SSMB 29 వారణాసితో బీభత్సాన్ని సృష్టిస్తూ ఉన్నారట సోషల్ మీడియాలో సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే మనందరికీ తెలిసిందే. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Rajamouli super star Mahesh Babu combination అంటేనే రచ్చ రంబోలా అని చెప్పాలి. రాజమౌళి ఏ సినిమా డైరెక్ట్ చేసినా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంత టైం ఉంటుందో అంత వండర్ఫుల్గా ఉంటుందని చెప్పాలి. అయితే రీసెంట్గా నవంబర్ 15న మరి ఆడియో లాంచ్ రిలీజ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అందులో మహేష్ బాబు గెటప్ చూస్తే మాత్రం నిజంగా చాలా చాలా అదుర్స్ అని చెప్పాలి. అంతకంటే ముందుగా ఎంట్రీ చూస్తే మాత్రం నిజంగా మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ఏ సినిమాకు కూడా ఇంతలా అరేంజ్ చేయలేదు రాజమౌళి. నార్మల్గా ఆడియో లాంచ్ అంటే హీరో నార్మల్గా వచ్చి స్టేజ్ పైన కూర్చుంటారు. కానీ సూపర్ స్టార్ మహేష్ బాబు వారణాసి మాత్రం బీభత్సాన్ని సృష్టించిందని చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా షాక్ అయిపోయారు. ఏంటి రాజమౌళి ప్లానింగ్సే వేరే ఉంటాయి, తన గెటప్ అంతా వేరే ఉంటుంది, ఇంతలా రీక్రియేట్ చేస్తున్నాడు అని అంటే ఇక మామూలుగా ఉండదు అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్ అయితే. ఇక సెలబ్రిటీలు కూడా చాలా హవాక్ అయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఇన్ని రోజులకు ఇంత మంచి అప్డేట్ రావడంతో super star Mahesh Babu fans కూడా రచ్చ రచ్చ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.